జ్యోతిష శాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు మిథున రాశిలో సంచారం చేయనున్నాడు. ఈ రోజు ద్వాదశ రాశులపై రోహిణి నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఇదే సమయంలో ప్రీతి యోగం, ఆయుష్మాన్ యోగం వంటి శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో సింహం, మకరం, మీన రాశులతో సహా ఈ రాశులకు అద్భుతమైన ఫలితాలు రానున్నాయి. మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాశుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, 12 రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీ పాత పెట్టుబడి మార్గాల నుంచి మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. మీ కుటుంబంలోని పెద్దవారు మీకు ఏదైనా సలహా ఇస్తే అమలు చేయడం మంచిది. కుటుంబ సభ్యులకు అవార్డు రావడంతో మీరు సంతోషిస్తారు. మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేయాలి. ఏదైనా పనికి సంబంధించి బయట వ్యక్తుల సలహా తీసుకోకండి, ఎందుకంటే వారు తప్పుడు సలహా ఇవ్వచ్చు. ఈ రోజు మీకు 82% వరకు అదృష్టం లభిస్తుంది. మీకు పరిహారం ఈ రోజు సరస్వతి మాతను పూజించాలి. ఆ తర్వాత వృషభ రాశి. ఈ రాశి వారికి ఈరోజు సంతోషకరంగా ఉంటుంది. సమాజంలో మీ గౌరవం పెరగడంతో మనసు సంతోషంగా ఉంటుంది. మీ అత్తమామల నుండి కూడా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే మీ ప్రత్యర్థులు వాటిని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ బాధ్యతలు నెరవేర్చడంలో మీరు అజాగ్రత్తగా ఉండకూడదు. మీకు కొన్ని శారీరక సమస్యలు ఉండొచ్చు. మీరు యోగా, వ్యాయామం వాటిని నయం చేసుకుంటారు. ఈరోజు మీకు 98% వరకు అదృష్టం లభిస్తుంది. మీకు పరిహారం ఈరోజు ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వండి. ఆ తర్వాత మిథున రాశి. ఈ రాశి వారు ఈరోజు చాలా రంగాల్లో సాన్నిహిత్యం పెంచుకుంటారు. మీరు సోదర భావానికి పూర్తి మద్దతు ఇస్తారు. వినోద కార్యక్రమాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. మీరు కుటుంబంలో ఏ విషయంలోనైనా సలహా తీసుకోవచ్చు. మీ అభిప్రాయాలను అక్కడ ప్రజల ముందు ప్రదర్శించాలి. పనిచేసే వ్యక్తులు ఏదో పాత పొరపాటుకు తిట్లు తినాల్సి రావచ్చు. మీరు స్నేహితులతో ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేయొచ్చు. అక్కడ మీ విలువైన వస్తువులను రక్షించుకోవాలి. మీ ఇంటి శుభ్రత, నిర్వహణ మొదలైన వాటిపై కూడా పూర్తి శ్రద్ధ చూపుతారు. ఈరోజు మీకు 91% వరకు అదృష్టం లభిస్తుంది. మీకు పరిహారం నల్ల కుక్కకు రొట్టె తినిపించండి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు ధైర్యం బాగా పెరుగుతుంది. ఇంటి వెలుపల ఉన్న వ్యక్తులు మీ ప్రసంగం, ప్రవర్తనతో సంతోషిస్తారు. మీ పిల్లలు ఈ రోజు నుండి కొన్ని అభ్యర్థనలు చేయవచ్చు. మీరు కొన్ని పనుల కోసం హఠాత్తుగా ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. కుటుంబ సభ్యులు తరచుగా రావడం, వెళ్ళడం జరుగుతుంది. ఈ కారణంగా మీరు కూడా బిజీగా ఉంటారు. మీరు ఏదైనా ఆస్తి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే సమస్యలు తలెత్తవచ్చు.
మొత్తానికి ఈ రాశి వారికి 88% వరకు అదృష్టం లభిస్తుంది. మీకు పరిహారం సంకట గణేష స్తోత్రం పఠించండి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారు ఈరోజు ఎవరికైనా డబ్బుని అప్పుగా ఇచ్చినట్టయితే ఆ డబ్బును తిరిగి పొందే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. కాబట్టి డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే వ్యాపారంలో మీరు ఏదైనా ఒప్పందాన్ని చాలా ఆలోచనాత్మకంగా చేసుకోవాలి. మీ విశ్వసనీయత, గౌరవం పెరుగుతుంది. రాజకీయ రంగంలో పనిచేసే వ్యక్తులు పెద్ద సంస్థలో చేరడం ద్వారా మంచి ప్రయోజనాలు పొందొచ్చు. ఒకటి కంటే ఎక్కువ మూలాల నుండి ఆదాయాన్ని పొందడం వల్ల మీ ఆర్థిక స్థితి బలపడుతుంది. వ్యాపారులు మంచి లాభాలను పొందుతారు. మొత్తంగా ఈ రాశి వారికి 78% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం శనిదేవుణ్ణి దర్శించి తైలం సమర్పించండి. తదుపరి కన్యా రాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా రంగాల్లో అనుకూల ఫలితాలు వస్తాయి. మీరు కొన్ని కొత్త పనులు చేసే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి సలహా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఇంటి నుండి పనిచేసే వారు జాగ్రత్తగా ఉండాలి. మీరు ఆర్థిక విషయాల్లో బయట వ్యక్తుల నుంచి సలహా తీసుకోకూడదు. వ్యాపారులు ఏదైనా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీరు మీ కుటుంబ సభ్యుల నుంచి సలహా తీసుకోవచ్చు. ఉపాధి కోసం వెతుకుతున్న వారికి కొన్ని శుభవార్తలు వినొచ్చు. మొత్తంగా ఈ రాశి వారికి 61% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయండి. తర్వాత తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఈ రోజు మీరు కొన్ని ప్రణాళికలను రూపొందించడానికి చాలా సమయం వెచ్చించవచ్చు. స్నేహితుల సమయంతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. మీ ఆరోగ్యంలో యోగా, వ్యాయామాన్ని అనుసరించాలి. లేకుంటే మీరు కొన్ని ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు అనవసరంగా మాట్లాడడం మానుకోవాలి. మీ లక్ష్యాలు ఏవైనా నెరవేరితే మీ మనస్సులోనే సంతోషంగా ఉంటుంది. విద్యార్థులు ఉన్నత విద్యకు బాటలు వేసుకుంటారు. మొత్తంగా ఈ రాశి వారికి 87% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం చందనం తిలకం పూయండి. తదుపరి vruschika rasi. ఈ రాశి వారికి ఈరోజు అనేక రంగాల్లో సౌకర్యాలు పెరుగుతాయి. మీరు ఎవరితోనూ వాగ్వాదానికి దిగకుండా ఉండాలి. మీ కుటుంబ సంబంధాలు మెరుగుపడతాయి. ఈ రోజు మీరు వ్యాపారానికి సంబంధించిన ఏదైనా పెద్ద నిర్ణయం తెలుసుకోవాల్సి వస్తే అనుభవజ్ఞుల సలహా తీసుకున్న తర్వాత మాత్రమే ముందడుగు వేయాలి. చట్టానికి సంబంధించిన ఏదైనా విషయంలో మీరు విజయం సాధించవచ్చు. ఈ రోజు మీరు కొత్త ఆస్తిని కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. మీ కుటుంబ సంబంధాలు కూడా మెరుగుపడతాయి. మొత్తానికి ఈ రాశి వారికి 93% వరకు అదృష్టం కలిసి వస్తుంది. వీరికి పరిహారం బ్రాహ్మణునికి దానం చేయండి. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారిలో విద్యార్థులకు చాలా మంచిగా ఉంటుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే అభ్యర్థులకు మంచి విజయం దక్కే అవకాశం ఉంది. ఈ రోజు మీ ధైర్యం కూడా పెరుగుతుంది. మీరు కొన్ని దీర్ఘకాలిక ప్రణాళికలో డబ్బును పెట్టుబడి పెట్టడం మంచిది. మీ మనస్సులో ఉన్న కొన్ని సమస్యలను మీ తండ్రితో చర్చించవచ్చు. మీ పనిలో ఎవరిని భాగస్వామ్యం చేయకూడదు. మరోవైపు కొత్త వాహనం కొనుగోలు చేయాలనే కోరిక నెరవేరే అవకాశం ఉంది. మొత్తానికి ఈ రాశి వారికి 81% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం విష్ణువు యొక్క జపమాలను 108 సార్లు జపించండి.
తదుపరి మకర రాశి. ఈ రాశి వారికి ఈ రోజు సంతోషకరంగా ఉంటుంది. మీ దినచర్యను మెరుగుపరచుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేయాలి. మీ స్నేహితుడి నుండి విలువైన వస్తువును బహుమతిగా అందుకోవచ్చు. మీ జీవిత భాగస్వామితో కలిసి కొన్ని శుభకార్యాల్లో పాల్గొనవచ్చు. మరోవైపు మీ ఆరోగ్య సమస్యలపై శ్రద్ధ వహించాలి. మొత్తానికి ఈ రాశి వారికి 76% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం తల్లి పార్వతి, తల్లి ఉమామాతని పూజించండి. తర్వాత కుంభరాశి. ఈ రాశి వారికి ఈ రోజు చాలా రంగాల్లో పురోగతి లభిస్తుంది. ఉద్యోగుల కార్యాలయంలో మంచి ఆలోచనలు సద్వినియోగం చేసుకుంటారు. మీ హక్కులు కూడా పెరుగుతాయి. మీరు చట్టానికి సంబంధించిన కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, లేకుంటే సమస్యలు తలెత్తొచ్చు. మీరు కొన్ని కొత్త ఆదాయాల వనరులను పొందుతారు. మీరు ఏదైనా పనిని భాగస్వామ్యంతో చేయడం మంచిది. మీరు ఏ పని పూర్తి చేయకపోవడం వల్ల సమస్యను ఎదుర్కొన్నట్లయితే అది కూడా ఈ రోజు పూర్తి చేసే అవకాశం ఉంది. మీ పిల్లల భవిష్యత్తు కోసం కొంత డబ్బు ఆదా చేయడంలో మీరు విజయం సాధిస్తారు. మొత్తానికి ఈ రాశి వారికి ఇవాళ 88% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం శ్రీకృష్ణుణ్ణి పూజించాలి. తదుపరి మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు చాలా విషయాల్లో పెట్టుబడి పెట్టేందుకు సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే ఆదాయం, ఖర్చుల విషయంలో బ్యాలెన్స్ మెయింటైన్ చేయాలి. మీరు ఎవరి దగ్గరైనా అప్పు తీసుకోవాలని ఆలోచిస్తుంటే వాయిదా వేసుకోవడం మంచిది. లేకుంటే దాన్ని తిరిగి చెల్లించడం చాలా కష్టంగా మారుతుంది. ఈ రోజు మీ పిల్లల సాంగత్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఉద్యోగులు కార్యాలయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ తెలివితేటలతో సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. ఆధ్యాత్మిక కార్యకలాపాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఈరోజు ఈ రాశి వారికి 65% వరకు అదృష్టం లభిస్తుంది. వీరికి పరిహారం గణేశుడికి లడ్డూలు సమర్పించాలి. గమనిక: ఇక్కడ అందించిన జ్యోతిష్య సమాచారం, పరిహారాలన్నీ జ్యోతిష్య శాస్త్రం, మత విశ్వాసాలపై ఆధారపడి ఉన్నాయి. ఇవి కేవలం ఊహల ఆధారంగా ఇవ్వబడింది. దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. ఈ సమాచారాన్ని మీరు పరిగణలోకి తీసుకునేందుకు సంబంధిత నిపుణులను సంప్రదించి పూర్తి వివరాలను తెలుసుకోగలరు.